ఆయన జయంతిని వర్ధంతిని ఘనంగా నిర్వహిస్తున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఆయన ఎంతో పోరాటం చేస్తే కానీ ఆ స్ఫూర్తి దక్కలేదని చెప్పి కూడా మా యాదవ సోదరులందరికీ కూడా ఇది మంచి అవకాశం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఉత్తానే రాదు, ఏదైనా ఉత్తానే రాదు. ఆయన పోరాటం అంత చిన్నదనేం కాదు, పెద్దదే అని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. గత ప్రభుత్వాలు ఏదైనా సరే గుర్తించారు ఇంతవరకు. ఆయన చనిపోయి ఇప్పటికి నేటికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతున్నప్పటికీ మొన్న మొన్న రెండు వేల ఇరవై మూడులో గుర్తించిన ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియ తెలుసుకోవాల్సి తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అయితే ఆయన పంతొమ్మిది వందల నలభై ఆరులో వీరోచితంగా పోరాడుతున్న ఆయన అన్న అడుగుజాడలో నడుస్తూ ఆ రోజు ఆంధ్ర మహాసభ ఏర్పాటు చేసిన ఉద్యమంలో ఇక్కడ వెట్టి చాకిరి ఉండొద్దు, బానిసత్వం ఉండొద్దు అని చెప్పి ఆ రోజు వాళ్ళ అన్న నడుపుతున్న ఉద్యమానికి వెనుదండలుగా ఉండి కొమరయ్య అనేట ఆయన వాళ్ళ తమ్ముడు ముందు నడుస్తున్న క్రమంలో అక్కడ ఉన్న దొరలు, పెత్తందారులు, పెట్టుబడిదారులు అందరూ కూడా వీళ్ళిద్దరు అన్నదమ్ములు చంపితే కానీ మన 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 ఆగడాలు ఇక్కడ నడవ అని చెప్పి వాళ్ళు.